ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో అంతర్గత సమావేశంలో జరుగుతున్నటువంటి విషయాలు బయటికి చెప్పకూడదు నాకు ఆ సంస్కారం ఉంది కానీ అయినా కానీ ఈ విషయం ప్రత్యేక పరిస్థితుల్లో చెప్తున్నాను కాబట్టి చెప్పాల్సిన అవసరం వస్తుందని చెప్తూ ఆనాడు నేను ఇవాళ ఎవరైతే ఆ పోస్టర్ల మీద మరి నరేంద్ర మోడీకి దండం పెడుతుండ్రో రాముడికి దండం పెడుతుండ్రో కానీ వాళ్ళకి సూటిగా సవాల్ విసురుతున్నా వాళ్ళ నిజంగా రాముడు అంటే నీతికి నిజాయితీకి ధర్మానికి మారు పేరు రాముడు నేను నీతిగా నిజాయితీగా ఉంటా ధర్మాన్ని పాటిస్తా నేను రాముడి సాక్షిగా ఇవాళ చెప్తున్నా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇవాళ ఏ అభ్యర్థి అయితే రాముడికో నరేంద్ర మోడీకో దండం పెడుతుందో అభ్యర్థి ఆ పెద్ద మనిషి నాకు పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే నేను కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పిందా లేదా అని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా నిజమైన రాముడి భక్తురాలు మీరా నేనా ఇవాళ తేల్చుకుందాం మహబూబ్ నగర్ లో రాముడు అంటే ధర్మానికి మారుపేరు నిజానికి మారుపేరు నీతి నిజాయితీకి మారుపేరు నేను చెప్తున్నది నిజమని నేను అంటున్నా పేరు కూడా చెప్తున్నా డికే అరుణ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జానారెడ్డి గారు షబ్బీర్ అలీ గారు దామోదర రాజనరసింహ గారు పట్టి విక్రమార్క గారు రేవంత్ రెడ్డి గారు మన జిల్లాకు చెందినటువంటి సంపత్ కుమార్ గారు చిన్నారెడ్డి గారు ఉన్న సమక్షంలో మా అందరి సమక్షంలో నాకు పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తాను మీరు చెప్పినారా లేదా మహబూబ్ నగర్ ప్రజల ముందు నిజం చెప్పాలని నేను డికే అమ్మ గారికి వాళ్ళ సవాల్ విసురుతున్నా మీరు రాముడి భక్తురాలా నేను రాముడి భక్తులను ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా వాసులు తేల్చుకోవాలి నేను చెప్పింది నిజమా కాదా మీరు చెప్పాలి నేను చెప్పింది కనుక నిజమైతే నేను చెప్పింది కనుక నిజమైతే మీరు డబ్బుల కోసం రాజకీయాలు చేస్తున్నారని ఒప్పుకోవాలి నేను చెప్పిందని నేను చెప్పింది ఏ రామాలయంకొచ్చి చెప్పిన మహబూబ్ నగర్ జిల్లాలో గద్వాలో కానీ మహబూబ్ నగర్ లో గాని మక్తర్ లో గాని గాని షాద్ నగర్లో కానీ గాని కానీ ల గాని దేవర్కత్ర కానీ ల గాని వినోదన్న గద్వాలు అంటున్నారు మహబూబ్ నగర్ జిల్లాలో ఏ రామాలయంకొచ్చి నేను చెప్పింది అసత్యము వంశీ అబద్ధం మాట్లాడుతున్నాడు నేను పదిహేను కోట్ల రూపాయలు అడగలేదు అని గనక రామాలయానికి వచ్చి చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని నేను ఇవాళ మహబూబ్ నగర్ ప్రజల సాక్షిగా ఇవాళ చెప్తున్నాను నిజమైన రాముడు భక్తుడు ఎవరో మహబూబ్ నగర్ ప్రజలకి తెలియాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ